హల్లెలూయా, దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ప్రియ దేవుని సంగమా, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు, ఈరోజు నాతాను అనే ప్రవక్త గురించి మనం ధ్యానించుకుందాము. నాతాను ప్రవక్త, నాతాను అనే పేరు హెబ్రీ భాష. ఈ యొక్క నాతాను అనే పేరుకు అర్థం ఏంటంటే బహుమానము, దేవుని యొక్క బహుమానము లేదా దాత అని అర్థము. నాతాను ప్రవక్త దావీదు జీవితంలో ఎంతో ఎక్కువ పాత్ర పోషించినాడు. ఇక దావీదు గారి జీవితంలో హెచ్చరించే విషయంలో కానీ, గైడ్ చేసే విషయంలో కానీ, ఆలోచనల విషయంలో కానీ, దేవుని యొక్క ఆలోచన చెప్పటం విషయంలో కానీ రాజుకు డైరెక్ట్గా హెచ్చరిస్తూ గద్దిస్తూ చక్కపరిచినాడని కూడా చెప్పవచ్చు నాతాను ప్రవక్త గురించి. నాతాను ప్రవక్త మొట్టమొదటిసారిగా మనకి 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయంలో మనం చూస్తాము. ఒక మాట చదువుకుందాము. 7వ అధ్యాయము, 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం మొదటి వాక్యం. యెహోవా నలుదిక్కులా అతని శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలగజేసిన తర్వాత రాజు తన నగరి యందు కాపురముండి నాతానను ప్రవక్తను పిలువనంపి, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరి యందు వాసం చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా నాతాను, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ చదువుకున్న సందర్భంలో నాతాను ప్రవక్త ఉన్నారు. ఇంకా నాతాను ప్రవక్త మరి దావీదు గారు పిలువనంపించినారు నాతాను ప్రవక్తను. దావీదు రాజైనారు, శత్రువులందరూ ఇంకా అణిగిపోయినారు, అందరిపైన దేవుడు విజయం ఇచ్చేసినాడు, నెమ్మదితో ఉంది రాజ్యం. అప్పుడు దావీదు రాజుకి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, నేనేమో దేవదారు మ్రానుతో కట్టిన నగరిలో ఉన్నాను, మరి నా దేవుని మందసము డేరాలో ఉంది, కాబట్టి మరి నేను ఇంత స్థితికి చేరడానికి కూడా నా దేవుడే కారణము. నేను ఎక్కడో అరణ్యంలో గొర్రెలు కాసుకున్న నా బ్రతుకును, నా జీవితాన్ని మార్చి నా జీవితాన్ని ఇంత ఉన్నత స్థితికి రాజును చేసి రాజనగర్లలో నివాసం చేపించిన ఈ దేవుని యొక్క మందసము డేరాలో ఉంది, కనుక అలాగుండకూడదు, నాకంటే ఉన్నత స్థితిలో నా దేవుడు ఉండాలి అనే తలంపు వచ్చింది. వెంటనే నాతాను అనే ప్రవక్తను పిలువనంపించి తనకు వచ్చిన ఆలోచనను నాతాను ప్రవక్తకు తెలియజేస్తాడు. అప్పుడు నాతాను ప్రవక్త అంటాడు, దేవుడు నీకు తోడున్నాడు, నీకు ఏదైతే అనిపిస్తుందో అదంతా చేసే అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వెంటనే దేవుడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, నాకు నాకు దావీదు నాకు మందిరం కట్టొద్దు, ఎందుకంటే ఆయన ఎన్నో యుద్ధాలు చేసి రక్తపాతం సృష్టించినాడు, అతని చేతులు రక్తము, కాబట్టి నాకు అతని చేతులతో, దావీదు చేతితో నాకు మందిరం కట్టొద్దు అంటాడు. అయితే ఇంకా వెంటనే నాతాను వచ్చేసి చెప్తాడనమాట, వచ్చి ఇట్లా దేవుడు ఇలా వద్దంటున్నాడు, నిన్ను కట్టొద్దు అంటున్నాడు అన్నప్పుడు దావీదు చాలా అంటే బాధపడడం అంటే దేవుడు నాతో కట్టించుకొని అన్నాడా, అయితే మందసం మాత్రం డేరాలో ఉండొద్దు, నేను కట్టకుంటామని అన్నప్పుడు నీ కుమారుని చేత కట్టించుకుంటాడంట అంటే అవునా సరే అయితే దేవునికి స్తోత్రం అని వెంటనే అంటాడు దావీదు. అయితే సరే నేను కట్టను, కానీ నా దేవుని మందిరానికి ఏం అవసరమో, ఎటువంటి విలువైనవి ఘనమైనవి ఎంత అవసరమో ఏమేమి అవసరమో నా కష్టార్జితంలో నేను మందిరానికి తీసి పెడతాను, అదన్న దేవుడు ఓకే అంటాడా ప్రవక్త గారు అని అన్నప్పుడు నాతాను ప్రవక్తకు అడుగుతాడు. చూడండి, ఒక రాజయ్యుండి దేవుని మందిరాన్ని కడతాను అంటే వద్దన్నాడని దేవుడు వచ్చి నాతాను చెప్తే లోబడినాడండి, తగ్గించుకున్నాడండి. సరేలే నాతో కట్టించుకోకుంటే మనలే, మరి నా కుమారుడితో కట్టించుకుంటా అంటున్నాడు కదా, సరే నేను ఇవ్వచ్చునా, నేను దానికి తగిన అమౌంట్ ఇవ్వచ్చునా, బంగారు ఇవ్వచ్చునా, నా సొమ్మన్న వాడబడొచ్చా, నేను కట్టకుంటే మన నా సొమ్మన్న వాడబడొచ్చా. ఎంత ఆశ అండి దావీదుకి, ఎంత ఆశ. అసలు అక్కడ ఈగోకు పోనే పోలేదు. ఏంటి నన్ను వద్దన్నాడా దేవుడు, నన్ను వద్దన్నాడా, నన్ను కట్టొద్దన్నాడా? పోనీ పైగా అట్లా ఈగోకు పోయి ఆ ప్రవక్త మీద కూడా విరుచుకోపడలే. కొంతమంది మేము చెప్తాము ఏదైనా దేవుడు ఇలా చెప్తున్నాడు ఇలా చెప్తున్నాడు అంటే మరి దేవుణ్ణి అంటారో అనరో తెలియదు, కానీ మమ్మల్ని మాత్రం బాగా అనుకుంటారు. వీళ్ళు వాళ్ళు చెప్తుంటారు, వీళ్ళతోనే మాట్లాడు, అట్లాంటి మాటలు ఎన్నో అనుభవించినాం. దేవునికి ఇది చెప్తున్నాడు, నీకు ఇది చేస్తాడంట, జాగ్రత్త ఉండని చెప్పినప్పుడు ప్రవక్తల మీద కూడా సేవకుల మీద కూడా దురుసుకోబడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ రాజైన దావీదు కూడా అలాగ లేడు. రాజైనా కూడా దావీదులో ఈ గుణలక్షణం లేదు. ఇదే దేవునికి ఇష్టమైన లక్షణము. ఈ లోబడే మనసు, అర్థం చేసుకునే మనసు, దేవునికి విధేయత చూపే మనసు, ప్రవక్తలకు లోబడి విధేయత చూపే మనసు. అందుకే హెచ్చించబడతా వచ్చినాడు దావీదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ నాతాను ప్రవక్త వెంటనే దేవుడు ఫస్ట్ కట్టన్నాడు, నీ ఇష్టం అన్నాడు, దేవుడు తోడున్నాడు అన్నాడు. కానీ దేవుడు వద్దంటే వెంటనే మళ్ళీ వచ్చి దేవుడు వద్దన్నాడు అని చెప్పినాడు. అదానికి లోబడినాడు. ఇలాగ నాతాను ప్రవక్త మొట్టమొదటిసారిగా దావీదు గారి జీవితంలో మందిరం కట్టే విషయంలో దావీదుతో చెప్పడం జరుగుతుంది. రెండవసారి వచ్చేసి రెండో సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం మొదటి వాక్యం కాడికి వచ్చినప్పుడు మనం ఇక్కడ ఇక్కడ మనము ఏం చూస్తామంటే నాతాను ప్రవక్త వచ్చేసి ఒక ఉపమానం చెప్తాడు దావీదు గారికి. ఏమనంటే, చూడు, ఒక అతను ఉన్నాడు రాజా, ఒక పట్టణంలో ఇద్దరు మనుషులు ఉన్నారు. ఒకడేమో ఐశ్వర్యవంతుడు, ఒకడేమో మరి దరిద్రుడు అనమాట. అయితే ఐశ్వర్యవంతునికి చాలా గొర్రెలు ఉన్నాయి, దరిద్రునికి ఒకే ఒక చిన్న ఆడు గొర్రె పిల్ల ఉంది. అయితే ఈ యొక్క ఒకరోజు ఏమైందంటే ఆ ఆడు గొర్రె పిల్లని ఈ యొక్క ఐశ్వర్యవంతుడైనటువంటి ఆ వ్యక్తి అతని ఇంటికి వెళ్ళి మార్గస్థుడు వస్తే ఈ ఆడు గొర్రె పిల్లని తనకెంతో ప్రియమైన, దరిద్రునికి ఎంతో ప్రియమైనది, దరిద్రుని చుట్టూ తిరుగుతా దరిద్రుని కౌగిట్లో పండుకున్న ఆ చిన్న గొర్రె పిల్లని ఆ మార్గస్థునికి మరి ఆ మార్గస్థునికి ఫుడ్ సిద్ధపరిచినాడు, ఆయత్తం చేసి పెట్టేసినాడు, ఈ విధంగా చేసినాడు అని రాజ్యంలో ఇలా జరిగిందంటే వెంటనే దావీదు అంటాడు, అతడు ఎవరైనా కానీ అతను మరణానికి పాత్రుడు, అతడు ఒక్క గొర్రె పిల్లకు ప్రతిగా 4 గొర్రె పిల్లలు ఇవ్వాలా అని చెప్తాడు నాతాన్తో దావీదు గారు. అయితే నాతాను ప్రవక్త అంటాడు, ఆ వ్యక్తి నువ్వే అంటాడు. అప్పుడు దావీదు అంత సభలో అంతమంది ముందర దేవునికి దాచిపెట్టేది ఏది లేదు, నా విషయం అంతా తెలిసిపోయింది అనేసి వెంటనే పశ్చాత్తాపడతాడు. ఇంత స్టోరీ ఏంటి, ఇది ఏం అర్థమైంది మనకంటే, చూడండి, ఒక పని చేసేటప్పుడు ఎంతో ఆలోచన చేసి చేస్తారు ప్రతి మనిషి కూడా. ఏదైనా తనకు కావాలనుకున్నప్పుడు రాంగ్ రూట్లో కూడా చేసుకొని తన ఈగోలు, తన సాటిస్ఫాక్షన్, తన సంతోషాలు కోరుకొని పొందుకుంటారు. కానీ దేవుడు నీతిని ప్రేమిస్తాడు. దుష్కార్యం చేయకూడదు దేవుని దృష్టిలో. ఎవరు చూడలేదులే, ఎవరు లేరులే, ఎవరు మనల్ని అట్లా అనుకోరులే, లోపల ఒకటి పైన ఒకటి చేస్తూ ఉంటారు. దావీదు రాజు అదే చేస్తున్నాడు. ఏం చేసినాడు అంటే, అమ్మోనీయులకు ఈ యొక్క ఇశ్రాయేలుకు యుద్ధం జరుగుతున్నప్పుడు, ఇశ్రాయేలుకి అమ్మోనీయులకు యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు యోవాబు వీళ్ళందరూ కలిసి మీరు ఈ పట్టణంలో ఉండండి, మేము యుద్ధంలో ఉంటామని చెప్పి వాళ్ళు యుద్ధంలో ఉన్నప్పుడు దావీదు పట్టణంలో ఉంటాడు. మరి నిద్రపోయి లేసి వచ్చి ఆయన మేడగదిలో మేడ గది మీద తిరుగుతూ ఉన్నప్పుడు ప్రొద్దు గుంకుతూ ఉంటుంది. ఆ టైంలో మరి బత్షెబ అనేటువంటి స్త్రీ స్నానం చేస్తుంటుంది.
ఆమె స్నానం చేస్తున్నప్పుడు ఈయన పైన తిరుగుతూ ఉన్నాడు కదా, కనిపిస్తుంది. కనిపించినప్పుడు వెంటనే ఆమెను ఇంటికి తెప్పించుకుంటాడు. తెప్పించుకొని మరి ఆ పాపం చేసేస్తాడు. చేసినాక ఎవరికి తెలియదు అనుకుంటాడు. ఇంకా ఆమె వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆమె మళ్ళీ కబురు పంపిస్తుంది, నేను గర్భవతి నాయనానని కబురు పంపిస్తుంది. ఆ కబురు పంపించిన తర్వాత ఇప్పుడు ఎలాగ నేను ఆ గర్భవతినైనా ఆ గర్భంలో ఉన్నటువంటి ఆ బిడ్డకి నేను తండ్రిని అని బయటకి తెలియకుండా ఆమె నా భార్య కావాలి. సో కాబట్టి నేనేం చేయాలి, ఇప్పుడు నేనేం చేయాలి అని ప్లాన్ వేసినాడు. ఏం ప్లాన్ వేసినాడు అంటే చూడండి ఎంత దుర్మార్గంగా ఆలోచన వస్తాయో. ఆ ప్లాన్ ఎలా సక్సెస్ చేసుకున్నాడు అంటే, ఈ బత్షెబ ఇప్పుడు ఆమె భర్త ఉరియా సైన్యంలో ఉన్నాడు. తన భర్త ఉరియా సైన్యంలో ఉన్నాడు. ఆ ఉరియాను రప్పించి అతన్ని ఆయన భార్య అయిన బత్షెబ దగ్గరికి పంపిస్తే ఇక వాళ్ళు భార్యాభర్తలు ఒకటైపోతే నా మీదికి ఈ పాపం రాదు, ఈ బిడ్డకి ఉరియానే తండ్రి అని అనుకుంటాడు, ఇంకా అయిపోయింది, ఇంకా అక్కడితో ఓకే అనుకుంటాడు అన్నమాట. అందుకనేసి పిలిపిస్తాడు ఉరియాని. సైన్యంలో ఉండి పిలిపిస్తే ఉరియా వస్తాడు, కానీ మరి ఇంటికి పోడు. పోయి నువ్వు ఇంటికి పోయి నీకు సెలవు ఇచ్చిన, నీకు లీవ్ ఇచ్చిన పో, కొంచెం నెమ్మది పొందు పో అంటే ఆయన అంటాడు, ఆ ఉరియా అంటాడు, నా దేవుని మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములలో నివసించుచుండగా నా అధిపతి అగు యోవాబును నా ఏలినవాడవగు నీ సేవకులను బయట దండులో ఉండగా భోజనపానములు చేయుటకు నా భార్య యొద్ద పరుండుటకును నేను ఇంటికి పోదునా, నీ తోడు నీ ప్రాణం తోడు నేను అలాగు చేయువాడని కానని దావీదుతో అనెను. చూడండి ఎంత నమ్మకస్తుడండి, ఎంత గౌరవం అండి, ఎంతగా లోబడిన వాడండి. పోడు, తాపిస్తాడు దావీదు వాళ్ళతో చెప్పి, అయినా పోడు. ఆ మత్తులో నన్న భార్య గుర్తొస్తుందేమో, ఇల్లు గుర్తొస్తుందేమో, ఇలాగ ఎన్నో దుర్మార్గం ఆలోచనలు దావీదు చేసి పంపించాలని చూసిన ఉరియా పోకపోతే అప్పుడు ఇక ఉరియా ఇట్లా కాదు, ఈయన నుండి నేను ఈయనని ఎట్లయినా ఇంకా నేను పంపించాలనుకున్నాను కానీ పంపలేకపోయినాను, ఇంకా ఇట్లా కాదు ఈయనను పూర్తిగా లేపేసేసేస్తే అయిపోయా అని చీటీ రాసి ఈయన చేతికే ఇచ్చి పంపిస్తాడు. పంపించి యోవాబుకి ఇప్పిస్తాడు. ఆ చీటీలో ఏముంటుందంటే ఇతన్ని బాగా మంచి యుద్ధం జరిగే చోట పెట్టి చంపించేసి. చూడండి, ఒక మంచి నమ్మకస్తుని ఒక గౌరవించే వ్యక్తిని, ఒక ప్రేమించే వ్యక్తిని, ఒక లోబడే వ్యక్తిని, అంత మంచి వ్యక్తిని, ఆ వ్యక్తిని చంపించడానికి దావీదు ఆలోచనలు ఎట్లా పోతున్నాయో చూడండి. పెట్టిస్తాడు యోవాబు, ఊరియాను చంపేస్తారు. చంపిన తర్వాత మళ్ళీ అది కూడా ఆ వర్తమానం తెప్పించేటప్పుడు కూడా డైరెక్ట్ ఊరియా చనిపోయినాడంటే వేరే విధంగా అర్థం వస్తుందని ఆ యుద్ధం గురించి కొంత విషయాలు చెప్పిన తర్వాత నీ దాసుడైన ఊరియా కూడా చనిపోయినాడని చెప్పినప్పుడు అట్లా అట్లా కామన్గా, అంటే బయటికి ఏమంటే అట్లా. ఆ తర్వాత ఆయన చనిపోయినాడని తెలిసిన తర్వాత దుఃఖ దినాలు అయిపోయిన తర్వాత ఆ బత్షెబను తన భార్యగా తన దగ్గరికి తెచ్చేసుకుంటాడు. ఎంత పైకి చూస్తే ఎట్లుంది, బయటికి చూస్తే అంటే ఆదరించినాడు ఒక ఆమెని, భర్తను కోల్పోతే తెచ్చుకొని ఆదరించినాడు, ఎంత ప్రేమ అని అనేటట్టుంది. కానీ లోపల ఎంత కుట్ర పన్నినాడు దావీదు. రాజే, దేవుని బిడ్డనే, నా హృదయానుసారుడే. ఇలాంటి శోధనలు వచ్చినప్పుడు నిలబడలేక పడిపోయినాడు దావీదు. ఎప్పుడైతే ఈ యొక్క ఉరియాను చంపించి ఇది ఎంత చేసినాడో దేవుడు మాట్లాడినాడు నాతాను ప్రవక్తతో, వెళ్ళు, నేను చూడలేదనుకున్నాడా, నేను లేననుకున్నాడా, నా సముఖంలో ఎంత ప్లాన్ చేసి ఇట్లా చేసుకుంటాడని పంపించినప్పుడు నాతాను వచ్చి చెప్తాడు, చెప్పి గద్దిస్తాడు. నీ కౌగిట్లోకి ఎంత నీ యజమానుని స్త్రీలను చేర్చినాను కదా, ఇది చాలదనుకున్నావా, ఇంకా నీకు కావాలంటే ఎక్కువ మందిని నేను ఇస్తాను కదా. ఆయన దృష్టికి, ఆయన మాటను కాదని ఆయన దృష్టికి, దేవుని దృష్టికి చెడుతనం చేస్తేవి కదా నువ్వు. అమ్మోనీల చేత నువ్వు చంపిస్తావా, అంత మంచి బిడ్డను అమ్మోనీల చేత చంపిస్తావా నువ్వు అని నాతాను ప్రవక్తతో దేవుడు మాట్లాడించి దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. నాతాను ప్రవక్త వచ్చి ఇదంతా చెప్పేసరికి చెమటలు పోసి దావీదుకి ఇంకా ఊపిరాడక మోకాళ్ళ మీద అట్లే సాగిల పడి ప్రభువా క్షమించమని, అదే దావీదు రాసిన కీర్తన గ్రంథం 51 అధ్యాయంలో ఉంటుంది, నన్ను కడుగు అయ్యా, నన్ను కడుగయ్యా, హిస్సోపుతో నన్ను కడుగయ్యా, నీ సన్నిధిని నాకు దూరం చేయకయ్యా అని అప్పుడు పశ్చాత్తాపడి, ఆ పశ్చాత్తాపం అయితే ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి, దావీదు ఆ తప్పు చేసిన తర్వాత ఇంకా మరెన్నటికీ అటువంటి దుర్మార్గ పని చేయలేదు. చనిపోయేటప్పుడు కూడా ఒక పడుచు అమ్మాయిని వెట్ట కలగడానికి దావీదు పక్కన పండబెట్టితే కూడా, దావీదుకు పరిచర్య చేయడానికి ఆ చిన్న వయసు కలిగిన అమ్మాయిని అక్కడ పెడితే కూడా ఆమెను అస్సలు కూడలేదంట. ఇక అట్లాంటి తప్పులు చేయకూడదని నిర్ణయించుకొని చాలా ఏమంటారు కండిషన్లో ఉన్నాడు దావీదు. అయితే ఈ బత్షెబ భర్త ఉరియా జీవితాన్ని ఎలా స్పాయిల్ చేసినాడో, ఆ పాపము, ఆ యొక్క ప్లాన్ అంతా దేవుని ఎదురుగానే చేశానే అని ఏడుస్తాడు. ఏడ్చి తలదిండు తేలి ఎంతగా నీళ్లు కార్చేవాడంట, అంతగా ప్రార్థన చేసేవాడు, అంతగా పశ్చాత్తాపన్నాడు. నన్ను కడుగయ్యా, హిస్సోపుతో నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు, శుద్ధ హృదయం నాకు దయచేయి, నన్ను త్రోసివేయకు, నీ పరిశుద్ధాత్మ నుండి నన్ను తోసివేయొద్దు, నాకు రక్షణానందం మరలా పుట్టించయ్యా అని కన్నీళ్లతో ప్రార్థన చేసుకుంటాడు. నాతాను ప్రవక్త రాజు అయినప్పటికీ దావీదును హెచ్చరించినాడు. ఏమనుకుంటున్నావు, దేవుడు నీ ఎదురుగానే ఉన్నాడు, నువ్వు చేసిన తప్పంతా తెలియదు అనుకున్నావా అనేసి వచ్చి కుండ బద్దలు కొట్టినట్టు కొట్టి పారేసినాడు. నాతాను ప్రవక్త ఎంతగా హెచ్చరించినాడో చూడండి. ఇంకా మూడోసారి ఇదే దావీదు రాజును కలుస్తాడు. ఎప్పుడంటే ఇదే రెండవ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 24వ వాక్యం చూసుకున్నట్లయితే ఇక్కడ దావీదుకు ఇంకా బెత్షెబాని తెచ్చుకుంటాడు. కొడుకు ఆమె ప్రెగ్నెంట్ అయింది, గర్భవతి అని తెలియజేస్తుంది కదా. ఆ గర్భఫలము కోసము కొడుకు పుడతాడు. అది కొడుకు పుట్టిన తర్వాత అతను చనిపోతాడు అనమాట. ఆ బిడ్డ ప్రాణం వెళ్ళిపోతుంది. అంటే దేవుడు చెప్తాడు, నీ బిడ్డ నీకు నిలబడదు, నువ్వు చేసిన దానికి అని చెప్తాడు దేవుడు. అయితే ఏడుస్తాడు దావీదు, ఏడ్చి ఉపవాసం ఉంటాడు. కానీ ఆ బిడ్డ చనిపోతాడు. ఆ తర్వాత రెండవ బిడ్డగా సొలొమోను పుడతాడు. సొలొమోను పుడితే ఆ సొలొమోనును చూడ్డానికి కూడా వస్తాడు నాతాను ప్రవక్త. వచ్చి సొలొమోనును చూసి ప్రవక్త దేవుని ప్రేరేపణ చేత ఆయనకు యెదీద్యా అనే పేరు పెడతాడనమాట. ఇక్కడ సమూయేలు 2వ గ్రంథము 12, 24, 25 వాక్యాల్లో ఉంటుంది. సొలొమోన్ అని పేరు పెడతారు వాళ్ళు. తర్వాత ఈయన యెదీద్యా అని పెడతాడు. సొలొమోన్ అంటే సమాధానం, యెదీద్యా అంటే సంపన్నుడు, తెలివైన వాడని అర్థం. ఈ విధంగా సొలొమోను పుట్టిన తర్వాత అది కూడా నాలుగో సంతానం కూడా కొడుకే పుడితే ఆ కొడుకుకు కూడా నాతాన్ అనే పేరు, ఈ ప్రవక్త మీద ఉన్నటువంటి అభిమానం, ఈ ప్రవక్త యొక్క మంచితనము, లేదంటే దేవునితో ఉండేటువంటి ఆ యొక్క సహవాసాన్ని బట్టించి ఆయన మీద ప్రేమతో మరి ఆ పేరును కూడా దావీదుకు బత్షెబాకు పుట్టిన నాలుగో కొడుక్కి నాతాన్ అనే పేరు పెట్టడము జరిగిందనమాట. జరుగుతుంది. అది మనకు మొదటి రాజుల గ్రంథము 1వ అధ్యాయం 38వ వాక్యంలో మనకు అక్కడ అది కనిపిస్తుంది. సొలొమోనును కూడా అభిషేకించడానికి కూడా నాతాను ప్రవక్త వస్తాడు. ఈ విధంగా 4 సార్లు దావీదును కలవటం, దావీదు జీవితంలో దేవుని యొక్క మాట తెలియచేయటము, చక్కపరచటము, సరిచేయటము, ఆ కుటుంబం పట్ల, దావీదు కుటుంబం పట్ల నాతాను ప్రవక్త ఎంతగానో దేవుని నుండి మాట తీసుకొని వచ్చి వారికి సహాయం చేస్తూ నడిపించి బలపరిచిన వాడు నాతాను ప్రవక్త. ఈ నాతాను ప్రవక్త వల్ల దావీదు జీవితం చక్కపరచబడింది, దావీదు జీవితం సరిచేయబడింది, దావీదు జీవితము ముందుకు కొనసాగించబడింది. దేవుని మాటను తెలియజేస్తూ నాతాను ప్రవక్త దావీదును ఆత్మీయతలో నడిపించినాడు. లోకంలో పడిపోకుండా చక్కపరుచుకునేటువంటి విధంగా నాతాను ప్రవక్త దావీదు విషయంలో చేస్తున్నాడు. అదేవిధంగా సొలొమోను కూడా పట్టాభిషేకం చేస్తాడు. అంతవరకు నాతాను ప్రవక్త వారి కుటుంబంలో దేవుడు చెప్పిన ప్రతి మాటను తెలియజేస్తూ వస్తాడు. ఇది నాతాను ప్రవక్త గురించి మనకు బైబిల్ గ్రంథంలో రాయబడినది. దేవుడు ఈ వాక్కులను మీ హృదయంలో నాటి ఫలింపజేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచండి, క్షేమం దయచండి. ప్రవక్తలు చెప్పినప్పుడు లోబడే మనస్సు ప్రతి బిడ్డకు దయచేయండి. సేవకులు చెప్పినప్పుడు, వాక్యం చెప్పినప్పుడు, లోతుగా నాటబడేటప్పుడు, గాయాలయ్యేటప్పుడు చక్కపరచబడి, లోబడి, విధేయత చూపి సరి చేసుకొని నీ కొరకు బ్రతికే మనసు ప్రతి బిడ్డకు దయచేయండి. రాకడ బహు సమీపంలో ఉందని చూస్తూ ఉన్నామయ్యా. విడిచిపెట్టక ప్రతి బిడ్డ చక్కపరుచుకొని సరి చేసుకొని నీ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మార్చమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.